నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని తెల్లాపూర్ పట్టణంలో ఐరావత ప్రైవేటు ఆసుపత్రిని స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ సామాజిక జీవనంలో విద్య, వైద్య రంగాలకు ఎంతో ప్రాధాన్యత ఉందని, వైద్య సంస్థలు వ్యాపార దృక్పథంతో కాకుండా సేవాభావంతో పనిచేయాలని ఆయన సూచించారు. ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ మనీష్ రెడ్డి మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు అందుబాటు ధరల్లో మెరుగైన వైద్య సేవలను అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెల్లాపూర్ మున్సిపల్ చైర్మన్ మల్లేపల్లి లలితా సోమిరెడ్డి, స్థానిక కౌన్సిలర్లు, ఆసుపత్రి వైద్యులు, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి.
మిమ్మల్ని చూస్తున్నాం.
నచ్చారా?
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఆల్రెడీ మీరు కట్ చేసి నా ఇల్లు నేను.
ఏదో ఒకటి కట్ చేయి. ఇల్లు నీది అని కిరాయి ఇచ్చాను, ఒక నిమిషం.
Sir, look here sir.
Cut చేయమంటారా?
To announce the inauguration of Airavata Hospital. So we are uh, ready to uh, treat the public from tomorrow itself. We are with the state of the technology, uh, cath labs and everything, so that we will treat from tomorrow and we are going to serve for the Tellapur and the everyone who are there here. And uh, రేపటి నుంచి మేము ప్రతిదీ స్టార్ట్ చేయబోతున్నాము. మా దగ్గర ఎవ్రీథింగ్ ఉన్నాయి. Doctors to state of the art technology treatment ఇవ్వబోతున్నాం with every pricing. Pricing అనేది కూడా ఈ డేలో చాలా ఇంపార్టెంట్ అయింది. మేము ప్రతి వాళ్ళకి కూడా ఆ, మా సర్వీసెస్ అనేవి అవైలబుల్ చేస్తున్నాం. ఎవరికి కూడా మా దగ్గర ఎటువంటి ట్రీట్మెంట్ లేదు అని జరగకుండా వెళ్ళే పాయింట్ లేదు.
ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఐరావత ప్రైవేట్ హాస్పిటల్ ఇనాగ్రేషన్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు, స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు సోమిరెడ్డి గారు, కౌన్సిలర్ అందరూ, స్థానిక ప్రజలు, పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఒకవైపు అయితే ప్రైవేట్ హాస్పిటల్ ఒకవైపు ఈ పెరుగు పెరుగుతున్నటువంటి ఒక పాపులేషన్ దృష్టిలో పెట్టుకొని మనం సర్వీస్ చేయవలసిన అవసరం ఉంది. ప్రాంతం డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. ఎడ్యుకేషను, హెల్త్ అనేది చాలా మస్ట్. సమాజంలో బతకాలంటే ఈ రెండు పుష్టిగా ఉండవలసిందే. కాబట్టి ఇటువంటి హాస్పిటల్ ఇంకెన్నో రావాల్సిందే. ప్రభుత్వాలు దీనికి ఇటువంటి వాటికి సహకరించి ముందుకు పోవాలి. ఈ ప్రాంత ప్రజలు పూర్తి స్థాయిలో ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు దీన్ని ఈ ప్రాంత ప్రజలకు మంచి ఆలోచనతో ముందడుగేసి సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటాము.
Start చేద్దామా? Good evening everyone. Today we announce proudly a hundred bedded multi speciality hospital in Tellapur, Nallagandla, known as Airavata. Airavata stands for Vehicle for Lord Indra. In the similar way, our approach towards the treatment of the patients will be holistic in nature. It will be cost effective, transparent, as well as accountable. The patients who come to our center or our hospital will get utmost care. The only promise which we can make from our end is to deliver uncompromised quality care towards the patient. Over here in this building, this is not a, just a building. This is a unit in where we are planned to execute a patient who is suffering with a disease. Just not only the disease, we are going to give a human-centric approach towards them. So on the evening of twenty-fifth, I'm proudly announcing the launch of Airavata Hospitals. Thank you.